ఆగస్టు 15న ప్రతి ఒక్కరూ ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని తిప్పర్తి మండల బీజేపీ అధ్యక్షుడు పల్లె ప్రకాష్ కోరారు. ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను ఎగరవేసి జాతి ఐక్యతను చాటి చెప్పాలని కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా సోమవారం తిప్పర్తి మండల కేంద్రంలో తిప్పర్తి మండల బీజేపీ అధ్యక్షుడు పల్లె ప్రకాష్ ఆధ్వర్యంలో మహనీయుల విగ్రహాలను శుద్ధి చేశారు. మహనీయుల విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం కోసం పోరాడిన మహనీయులను స్మరించుకోవాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకుడు పొలగోని సర్వయ్య, మండల ప్రధాన కార్యదర్శి గంటకంపు మధు, వంగూరి రవి, చింతరెడ్డి సందీప్ రెడ్డి, ధర్మబోయిన గంగాధర్, మర్రి సతీష్, నేదునూరి శ్రీనివాస్, దేశోజు శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రధాని గారు ఆదేశాల అనుసారం తిప్పర్తి మండల కేంద్రంలో జాతిపితలని ఈరోజు కడిగి పూలదండలు వేయడం జరిగింది. ఈరోజు దేశం యొక్క ఘనతని మనం చూపాలని దేశ భక్తులుగా రేపు ఆగస్టు 15న ప్రతి ఒక్క ఇంటిపై జాతీయ జెండా ఎగరేసి మన దేశ యొక్క గౌరవాన్ని నిలబెట్టాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తిప్పర్తిలోని విగ్రహాలను కడిగి దండలు వేసుకోవడం జరిగింది.
ఇంటిపైన భారతదేశంలోని ప్రతి ఒక్క ఇంటిపైన జాతీయ జెండాను ఎగరవేయడం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని దేశభక్తిని చాటుకోవాల్సిందిగా కోరుతున్నాం.